Friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం బెండకాయ పచ్చడిని తయారు చేసుకుందామా? Ready to watch. బెండకాయలు పావు కేజీ బెండకాయలను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను పసుపు. తర్వాత ఎండుమిర్చి ఒక 10, 2 పచ్చిమిర్చి, పోపుకు 2 ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, దొడ్డుప్పు, నువ్వులు కావలసిన పదార్థాలు. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి ఒక 10 ఎండుమిర్చి, ఆవాలు ఒక స్పూను, తర్వాత ఒక స్పూను మెంతులు కూడా వేసి కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనె వేయకుండా ముందుగా చేస్తున్నాము. కొంచెం కలర్ మారే వరకు, ఎండుమిర్చి కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న పచ్చివాసన, మెంతుల్లో ఉన్న పచ్చివాసన అనేది లేకుండా బెండకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉండేటట్టు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వాటిని వేయాలి. ఎండుమిర్చి, ఆవాలు, మెంతులను వేయాలి. తర్వాత వాటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి మనం. అవి చల్లారే లోపల మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు, ఒక 6 కరివేపాకు ఆకులను వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత వాటిని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లో కొన్ని చిన్న కప్పు సగం వాటర్ని పోయాలి. ఎందుకంటే బెండకాయలు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టినప్పుడు అడుగున మాడకుండా ఉండాలని కొద్దిగా సగం కప్పు నీళ్ళు పోసి అంతా కలిపి మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లారే లోపల మనం మిక్సీ జార్లో ఒక స్పూన్ దొడ్డుప్పు, వెల్లుల్లి రెమ్మలు ఒక 6 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసినవి, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. ప్రెషర్ కుక్కరు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయే వరకు బాగా చల్లారనివ్వాలి. తర్వాత మనం మిక్సీ జార్లో ఎండుమిర్చిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే మిక్సీ పట్టుకోవాలి, మెత్తని పౌడర్ లాగా అయ్యేటట్టు. దాంట్లో ఒక స్పూన్ నువ్వులను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు మనం వేయించేటప్పుడు ఎండుమిర్చితో పాటు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను చింతపండు పేస్ట్ వేసాను. మనం పులిహోరకు చేసాం కదా, ఆ చింతపండు పులిహోర పేస్ట్. మీ దగ్గర లేకపోతే చింతపండును కొన్ని నీళ్ళల్లో నానబెట్టి చిక్కగా ఒక స్పూన్ అయ్యే వరకు చింతపండును రసం పిండి దానిలో ఒక చిన్న బెల్లం ముక్క వేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత వాటిని అన్నిటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పోయిన తర్వాత మిక్సీ మూతను తీసి ఇలా గరిటెతో మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి చింతపండు పేస్టును కూడా వేసి ఇలా గరిటెతో మెదుపుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ జార్లో బెండకాయను వేస్తే చాలా మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా తయారై మనం తినలేము. కాబట్టి మీరు ఒకవేళ మిక్సీ జార్లో వేసుకోకుండా రోట్లో కూడా దంచుకోవచ్చు. నేను రోట్లో దంచట్లేదు కాబట్టి అలా మెదుపుకున్నాను. మనం ప్రెషర్ కుక్కర్లో వేసినాం కాబట్టి మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత పోపు ఫ్రై కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ప్రెషర్ కుక్కర్లో ఉన్న బెండకాయ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని దానిలో పైనంగా పోపును వేసి కలుపుకుంటే చాలా టేస్టీ అయిన బెండకాయ పచ్చడి రెడీ అయింది. తర్వాత మనం బెండకాయ 65ని రెడీ చేసుకుందామా.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కే లోపల కరివేపాకు రెమ్మలు, పల్లీలు, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. కాజు పలుకులను కూడా ఇలా వేసుకోవాలి. కారం, ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత, ధనియాల పొడి తగినంత. ఒక కప్పు బెండకాయ ముక్కలను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఒకవేళ టైం ఉంటే బెండకాయ ముక్కలు ముందే కడిగి కట్ చేసి ఒక గంట సేపు అయిన తర్వాత చేసుకోండి. ఎందుకంటే అలా బెండకాయలను ఆరనిస్తే బెండకాయ ముక్కలు అనేది నూనె అనేది అస్సలు పీల్చదు బెండకాయ 65 అనేది. తర్వాత నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసి ఇలా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే గరిటెతోటి, జాలి గరిటెతోటి కరివేపాకును కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి పొడవుగా చేసిన పచ్చిమిర్చిని, కాజు ముక్కలను కూడా వేసి కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ వాటిని కూడా ఒక గిన్నెలోకి, అదే గిన్నెలోకి వేసుకోవాలి. స్టవ్ అనేది బాగా నూనె అనేది వేడెక్కింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసి పెట్టుకోవాలి. దాంట్లోకి మనం ఒక స్పూను కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఒక పెద్ద స్పూన్ అయితే సగం స్పూన్లు అయితే సరిపోతాయి, చిన్న స్పూన్లు అయితే నిండుగా వేసుకోండి. తర్వాత వీటిని మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బెండకాయ ముక్కలను, ఒక కప్పు బెండకాయ ముక్కలను మరొక గిన్నెలో, ఖాళీ గిన్నెలో వేసుకోవాలి. దాంట్లోనే సగం కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలి.
మీరు కావాలంటే కొంచెం ఒక స్పూన్ మైదా కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. మైదానన్నా కార్న్ఫ్లోర్ అన్నా వేసుకోండి, నేనైతే వేయలేదు. 2 స్పూన్ల బియ్యం పిండి వేసాను. తర్వాత ఒక 2 స్పూన్ల కారం, ఒక 2 స్పూన్ల ఉప్పు వేయాలి. మీరు తినేదాన్ని బట్టి కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక సగం స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత వాటిని మొత్తం కలిసేటట్టుగా చిటికెడు వంట సోడా వేయాలి. తర్వాత వాటిని మొత్తం ఇలా కలుపుకొని కారం ఉప్పు అన్నీ కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత కొంచెం మసాలాకి ఒక యాలకులు, 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న గరం మసాలాను కూడా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే సగం కప్పు కంటే తక్కువగా నీళ్ళను పోసుకొని ఈ పిండిని అనేది కలుపుకోవాలి. ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేయాలి. తర్వాత సగం కప్పు కంటే దీంట్లో సగం కప్పు కంటే సగం కొన్నింటిని మాత్రమే నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని ఇలాగా మొత్తం కలిసేటట్టుగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలి, మరీ లూజ్గా ఉంటే నూనె అనేది ఎక్కువ పీలుస్తుంది. నీళ్ళు అనేది సగం కప్పు కంటే సగం, ఒక 2 స్పూన్లు అయితే సరిపోతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నూనె బాండి పెట్టుకొని వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బెండకాయ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసి డీప్ ఫ్రై చేసి ఎర్రగా కాలిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే వేయాలి. ఎందుకంటే మరీ చల్లగా ఉన్నప్పుడు వేస్తే బెండకాయ ముక్కలు అనేది క్రిస్పీగా రావు. నూనె అనేది బాగా వేడెక్కితే క్రిస్పీగా వస్తాయి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక గిన్నెలోకి వేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని కలుపుకుంటే బెండకాయ 65 రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్యాటరింగ్ స్టైల్ ఇది. Thanks for watching.